State bureau Nandini news and TV ప్రతినిధి రవీంద్రభారతిలో శృతిలయ ఆర్ట్స్ అకాడమీ, సిల్వెల్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్, సిల్వెల్ సినీస్వరాలు 53 ఉగాది విశిష్ట పురస్కారాలు 2024 శ్రీ కాసుల ప్రతాపరెడ్డి అవార్డు అందుకున్నారు. చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
ప్రతాప్ రెడ్డి నా పేరు, కాసుల ప్రతాప్ రెడ్డి. నేను ఉస్మానియా యూనివర్సిటీ ఎంఏ ఎంఫిల్ చేశాను. తర్వాత ఉదయం దినపత్రికతో నా జర్నలిజం క్యారియర్ ప్రారంభమైంది. ఆ తర్వాత ఉదయంలో వివిధ హోదాల్లో పనిచేశాను. సిటీ స్పెషల్ ఇన్ఛార్జిగా పనిచేశాను, బ్యూరో చీఫ్గా చేశాను. రిపోర్టింగ్, ప్రధానంగా రిపోర్టింగ్లో విభాగంలో పనిచేశాను. ఉదయంలో ఉన్నప్పుడే నేను హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్ సెక్రటరీ కూడా ఎన్నికయ్యాను. ఇట్లా యూనియన్ యాక్టివిటీస్లో కొంత ప్రధానంగా క్రియాశీలకంగానే ఉండేవాడిని.
రిపోర్టింగ్లో ఆటుపోట్లు ఏమైనా ఉన్నాయా సార్?
ఆటుపోట్లు చాలా ఉంటాయి, అవి చెప్పడము అంటే చాలా కష్టము.
క్రైమ్ విషయాలు కూడా ఏమన్నా?
క్రైమ్ కానీ, మిగతా పొలిటికల్ జర్నలిజం కానీ, పొలిటికల్ జర్నలిజంలో ఎదుర్కొన్న అనుభవాలు చాలా ఉన్నాయి, ఇబ్బందులు చాలా ఉన్నాయి, ప్రశంసలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, రెండు వైపులా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇబ్బందులు. ఓకే. ఓకే.
అంటే మొత్తం కష్టాలే ఉన్నాయని చెప్పలేను, కానీ ప్రశంసలు అందుకున్నాను.
మొత్తం ఎన్ని సంవత్సరాల జర్నీ సార్ మీది జర్నలిజం?
అంటే నాది 1986లో నేను ప్రారంభమయ్యాను. 1986 నుంచి మొన్న నవంబర్ 22 వరకు నేను పనిచేస్తూ వచ్చాను, యాక్టివ్గా ఉన్నాను.
యాక్టివ్గా ఉన్నారు.
డిజిటల్ మీడియాలో, తెలంగాణకు సంబంధించిన డిజిటల్ మీడియాలో ఈ స్థాయిని అందుకున్న వాడిని కూడా నేనే.
ఇప్పుడు రిటైర్డా?
వన్ ఇండియా తెలుగుకి ఎడిటర్గా చేశాను. ఏషియానెట్ న్యూస్ తెలుగు విభాగం ఛానల్ హెడ్గా.
కొత్తగా జర్నలిజం వచ్చే వాళ్ళకి మీరేం సలహా?
కొత్తగా వచ్చేవాళ్ళంటే ఇప్పుడు జర్నలిజంలో కొత్తగా వచ్చేవాళ్ళు ముఖ్యంగా వాక్య నిర్మాణం శ్రద్ధ చూపాలి.
ఓకే.
వాక్య నిర్మాణంలో శ్రద్ధ చూపాలి. తెలుగు భాష పట్ల, తెలుగు భాష వాడకంలో శ్రద్ధ పెట్టాలి. అంటే నేను భాష నేర్చుకో
నైపుణ్యత ఉండాలి.
సంస్థ గురించి సార్, ఈ సంస్థ గురించి రెండు మాటలు. మీకు అవార్డు ఇచ్చిన సంస్థ కానీ ఆర్ఆర్ కానీ
సంస్థ మీకు అవార్డు తీసుకున్నప్పుడు
ఈ ఆమె.
నిజానికి నాకు జర్నలిజంలో వచ్చిన ఇది మొదటి అవార్డు. సాహిత్యంలో అవార్డులు తీసుకున్నాను నేను, కానీ జర్నలిజంలో నాకు వచ్చిన మొదటి అవార్డు. అవార్డులకు దూరంగా ఉండాలనుకునేవాడిని. ఒక రకంగా చెప్పాలంటే నేను నా కృషికి గుర్తింపుగానే నేను దీన్ని యాక్సెప్ట్ చేశాను.
సార్, యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా మీరు జర్నలిజం వృత్తి ఎట్లాంటిది? మీరు
జర్నలిజం ఇప్పుడు చెప్పే పరిస్థితిలో ఉందా? జర్నలిజం అనేది ఉందా ఇప్పుడు అనేది నాకు డౌట్ వస్తుంది. కానీ లేరని కాదు, జర్నలిజం మంచి ఉంది, చెడు ఉంది, రెండు ఉన్నాయి.
రెండు
చెడు ఎక్కువగా కనిపిస్తుంది, ఫోకస్ అవుతుంది కాబట్టి మనం అదే అనుకుంటున్నాం. కానీ మొత్తం మీద అప్పట్లాగా విలువలకు కట్టుబడిన వాళ్ళు మాత్రం తక్కువ మంది ఉన్నారు.
లేరు. అవును.
సార్, ఈ 30 ఇయర్స్ కాలంలో ఎలాంటి కనిపిస్తుంది మాకు మీకు ఈ కాలంలో?
ప్రధానంగా వార్తలకు సంబంధించి ప్రజాపక్షం అనేది మాయమైంది.
ఎస్ ఎస్
మేము ప్రజాపక్షం, ప్రజల పట్ల సానుభూతితో ప్రజల పక్షాన నిలబడుతూ వార్తలు రాసినాము. అటువంటి న్యాయం చేసినామని కానీ వాళ్ళ వైపు నుంచి రాసాము.
ప్రజలకు న్యాయం చేసేవాళ్ళు.
న్యాయం జరిగిన చోట న్యాయం జరిగింది, కొంత జరగలేదు.
మీరు
ఓకే.
తర్వాత
ఇంటర్నెట్ కానీ సోషల్ మీడియా లేని టైంలో మీరు జర్నలిజం స్టార్ట్ చేశారు. సో మార్పు ఏం కనిపిస్తుంది అప్పట్లో ఇప్పుడు?
ప్రధానంగా నేను ఏంటంటే ఇంటర్నెట్ అంటే web magazine, digital మీడియాలోకి చాలా ముందుగా ఎంటర్ అయ్యాను.
Yes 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 yes
నేను 2000 సంవత్సరంలోనే డిజిటల్ మీడియాలోకి ఎంటర్ అయ్యాను.
ఓకే.
డిజిటల్ మీడియాకు ఎంటర్ అయినందుకు నేను చాలా గెయిన్ అయ్యాను, అంటే చాలా నేర్చుకున్నాను. నేను ఒక 2 ఛానళ్ళకి నిలబెట్టాను నేను వాటిని.
ఓకే.
అంటే డిజిటల్ మీడియా, డిజిటల్ ఛానల్, ఒక వెబ్సైట్ ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి అనే దాన్ని డిజైన్ చేసింది తెలంగాణకు సంబంధించి కానీ ఆంధ్ర తెలుగులో నేనే మొదటివాడిని నేను చెప్పుకోవడానికి నేనేం సందేహించడం లేదు.
ఇప్పుడు ప్రజెంట్ దేంట్లో చేస్తున్నారు సార్?
నేను మొన్న నవంబర్ 22కి ఏషియానెట్ న్యూస్ ఎడిటర్గా రిటైర్ అయ్యాను.
ఓకే.
ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను, ఏమీ చేయట్లేదు.
ఓకే.
తర్వాత ప్రయాణం.
Thank
me photo ఒక పేపర్.
ఈ అవార్డు స్వీకరించినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను పాత్రికేయ వృత్తిలో గత 33 దశాబ్దాలకు పైగా ఉన్నాను. ఇందులో అనేక సంస్థల్లో పనిచేశాను. ప్రస్తుతం ఈటీవీలో ఇప్పుడు జైహో ప్రోగ్రామ్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను. తర్వాత నాకు ఈ పురస్కారాన్ని అందజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది జస్ట్ ఒక ప్రోత్సాహం, ఒక గుర్తింపు. పురస్కారాలంటే అసలు మనం వృత్తిలో మనం ఎక్కడున్నాం ఒక సమీక్ష అన్నమాట. ఒక జీవితకాల సమీక్ష లాంటిది ఇది. సో ఇది ఒక రకమైన ఎంకరేజ్మెంట్ అని చెప్పొచ్చు.
సార్, గడిచిన కాలంలో మీరు ఎక్కడెక్కడ వర్క్ చేశారు? మీరు ఎలాంటి అవార్డ్స్ తీసుకున్నారు?
నేను ఫస్ట్ ఆంధ్రజ్యోతిలో పనిచేశాను. 89లో జాయిన్ అయ్యి తర్వాత నేను ఆంధ్రజ్యోతి నుంచి ఈటీవీ, ఈనాడు, తర్వాత TV9, TV5, CVR, తర్వాత మహా టీవీ అన్నిట్లో చేశాను ఆల్మోస్ట్. తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గత చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఒక పిఆర్ఓగా 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈటీవీలో వచ్చి జైహో ప్రోగ్రామ్ చూస్తున్నాను.
ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం మీరు ఎలా ఫీల్ అవుతారు? ఇంత పెద్దల చేతులు మీకు అవార్డు తీసుకోవడం.
అవార్డు చాలా సంతోషంగా ఉంది. శృతిలయ ఆర్ట్స్ ఈ అకాడమీ వీళ్ళ అవార్డు ఈ పాత్రికేయులకి ఒక ప్రోత్సాహం. ఇది జస్ట్ ఇది పెద్ద అంటే మనం అనుకుంటాము, మనం ఈ ప్రొఫెషన్లో మనం చేసే పనిని ఎవరన్నా ప్రశంసిస్తున్నప్పుడు క్లాప్స్, కరతాళ ధ్వనులు కళాకారులకి జనరల్గా ఆనందంగా ఉంటాయి. కాకపోతే ఇది పాత్రికేయులకి ఇలా ఇవ్వటం ఒక మంచి సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని కొనసాగించాలని కోరుతున్నాను.
ఈ సంస్థతో మీది ఎన్నేళ్ళ అనుబంధం? ఈ సంస్థ కానీ ఈ ఆర్గనైజేషన్తో కానీ ఇది ఎన్నేళ్ళ అనుబంధం?
Shruthilaya arts.
Sudheer arts Amini madam.
Shruthilaya, RR, ఈ అకాడమీ వీళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వాళ్ళు కొనసాగించాలని నా కృషిని కోరుతున్నాను. ధన్యవాదాలు.